హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో రాగి ఆవిరి కుడుముని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన ఆవిరి కుడుముని అప్పుడప్పుడు ఆహారంలో తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఆవిరి కుడుములు చాలా మెత్తగా ఉంటాయి. అలాగే ఒకటి తింటే చాలాసేపటి వరకు ఆకలి కూడా వేయదు. ఆవిరి కుడుము ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు రాగుల్ని తీసుకుంటున్నాను. అలాగే అదే కప్పుతో ఒక కప్పు వరకు మినపగుండ్లను తీసుకున్నాను. ఇప్పుడు నీళ్లు పోసి రాగులని అలాగే మినపగుండ్లని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి 8 నుంచి 10 గంటల పాటు నాననివ్వాలి. ఇక్కడ మనం రాగులతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి రాగులని ఎక్కువసేపు నాననివ్వాలి. కనీసం 8 గంటల పాటైనా నాననివ్వాలి. ఇక్కడ చూడండి, 8 గంటల పాటు నానబెట్టి మళ్ళీ చూపిస్తున్నాను. ఈ నీళ్ళన్నీ కూడా వంపేసి ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. ముందుగా రాగులలోని నీళ్ళని వంపేసి రాగుల్ని గ్రైండ్ చేస్తున్నాను. రాగులని మంచిగా గ్రైండ్ చేసిన తర్వాత మాత్రమే మినపగుండ్లని వేసి గ్రైండ్ చేసుకోవాలి. అయితే రాగులని మిక్సీ పట్టేటప్పుడు ముందు నీళ్లు లేకుండా రాగుల్ని వేసి కొంచెం గ్రైండ్ చేసిన తర్వాత కొన్ని కొన్ని నీళ్లు పోసి వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా బ్లెండ్ చేయాలి. ఆ తర్వాత మినపప్పు వేసి నీళ్లు పోయకుండా ముందు మెత్తగా బ్లెండ్ చేసిన తర్వాత కావాలంటే కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా మెత్తగా పట్టుకోవాలి. ఇలా మెత్తగా పట్టిన పిండిని ఒక గిన్నెలోకి వేస్తున్నాను. ఇలా గిన్నెలోకి వేసి ఇప్పుడు రుచికి తగినంత ఉప్పును కూడా వేసి అంతా కూడా ఒకసారి చక్కగా కలిపేసేయాలి. ఆవిరి కుడుముకి పిండి పులవనవసరం లేదు కాబట్టి ఇలా పిండి పట్టిన వెంటనే ఆవిరి కుడుములు వేసుకోవచ్చు. పిండి అంతా కూడా ఇలా చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఆవిరి కుడుము ఏ ప్లేట్లో అయితే వేస్తామో ఆ ప్లేట్కి కొంచెం నూనెని అప్లై చేశాను. ఇలా అప్లై చేసి ఇప్పుడు ప్లేట్లలోకి కొంచెం కొంచెం పిండిని ఇలా మధ్యలోకి పోసి కొంచెం లైట్గా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. ఎక్కువ పల్చగా చేయనవసరం లేదు. పిండిని ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఎయిర్ గ్యాప్స్ ఏమీ లేకుండా 1-2 సార్లు ఇలా ట్యాప్ చేసేయాలి. ఇలానే ఇంకొక ప్లేట్లో కూడా తీసుకుంటున్నాను. పిండిని ఇలా ప్లేట్లోకి తీసుకుంటున్నప్పుడే పక్కన స్టవ్ మీద ఆవిరి కుడుములు ఏ పాత్రలో అయితే స్టీమ్ చేసుకుంటామో ఆ పాత్రలో నీళ్లు పెట్టేసి ఉంచాను. నీళ్ళు కూడా ఇలా చక్కగా వేడై ఉంటాయి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ ప్లేట్లు కూడా పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసిన తర్వాత లో ఫ్లేమ్లో 20 నిమిషాల పాటు చక్కగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా పట్టుకొని చూస్తే చేతికి అంటకూడదు, అలా ఉంటే చక్కగా కుక్ అయినట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా వదిలేసేయాలి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన ఆవిరి కుడుముని అప్పుడప్పుడు ఆహారంలో తీసుకుంటే చాలా మంచిది. అలాగే వేడిగా ఉన్నప్పుడు తింటేనే తినాలనిపిస్తుంది, చల్లారితే అంతగా తినాలనిపించదు. కాబట్టి వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది.
ఈ ఆవిరి కుడుముని పిల్లలు సహజంగా తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి పైన కొంచెం నెయ్యిని వేసి కారపొడి వేసిస్తే చాలా రుచిగా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఆవిరి కుడుము కుక్ అయిందో. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పల్లీ చట్నీతో కానీ లేకపోతే పైనుంచి కొంచెం నెయ్యిని వేసి కారపొడి వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చు. అంతే అండి. Thank you for watching.